వాళ్ళ ఎజెండాలతో ఉన్నారు.
హ్మ్.
ఈవిడ కూడా రావడం రావడం అట్లాగ అయ్యేటప్పటికి ఎమర్జ్ కాలేకపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కనుక కలుపుకెళ్ళగలిగితే మిగతా వాళ్ళందరికీ సినిమా చూపించగలిగినంత టాలెంటెడ్ వాళ్ళలో ఉన్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఒకటి ఆ సిస్టమ్ అనేదాన్ని, అంటే ఇది ఎట్లుంటుందంటే ఓ రకంగా చెప్పాలంటే పార్టీ అనేటువంటిది ఒక ప్యాషన్ కావాలి, ఫ్యాషన్ కాకూడదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్యాషన్గా లేదు ఆవిడికి, ఫ్యాషన్గా ఫీల్ అవుతుంది.
హ్మ్.
నాకు పదవి ఇచ్చారు, వాళ్ళు ఏదో ఒక సామాజిక వర్గం లెక్క చూసుకుని ఇచ్చారు,
హ్మ్. అంటే ఒక రకంగా అధ్యక్షురాల్లాగా ఏం ఫీల్ అవ్వట్లేదు. ఒక ఎంప్లాయీలా ఉందా? భారతీయ జనతా పార్టీలో?
అధ్యక్షురాలుగా ఫీల్ అవుతుంది.
హ్మ్.
ఎంప్లాయ్ లాగా ఫీల్ అయితే రాత్రి పగలు పని చేయాలనిపిస్తుంది.
<chuckles> హ్మ్.
అధ్యక్షురాలుగా ఫీల్ అయిపోతే ఆ డిజిగ్నేషన్ లెవెల్, నా స్ట్రేచర్ అని చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
స్ట్రేచర్ నుంచి బయటికి రావాలా, పట్టుకు రావాలా.
హ్మ్.
రోజు ఇక అసలు పొద్దునుండి రాత్రి దాకా ఒక్కొక్క గ్రూపుల్ని, మీ పరిస్థితి ఏంది, నాకు ఇట్లా కావాలా, మనం కొట్టాలా, తిట్టాలా, చెయ్యాలా, సంగతి తేల్చాలా, ఇది ఒక యుద్ధంలాగా చెయ్యాలి.
హ్మ్. పదవులు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని అసెట్స్‌ని బట్టి కూడా ఇప్పుడు పురంధేశ్వరి గారికి అతిపెద్ద అసెట్ ఏంటి అంటే నాన్నగారు, తండ్రి ఎన్టీఆర్ గారి కుమార్తె. ఇప్పుడు షర్మిలని కాంగ్రెస్ పార్టీలో తీసుకున్న ఆమె చూడండి ఇప్పటికే నిన్న కూడా అడ్డుకుని ఉంటే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ కూర్చుంటది, రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ కూర్చో అంటే షర్మిల కూర్చుంటది అనట్లేదు, ఇంకా తండ్రి పేరు వాడుతుంది ఆమె. కానీ అంటే పార్టీకి ఉపయోగపడుతుందా లేదా ఆ పేరు వాడడం అని. భారతీయ జనతా పార్టీ విషయంలో చూస్తే అసలు ఈమె అది వాడాలని ఏం కాదు, కానీ అలా ప్రజల్లోకి వచ్చి ఈమె గట్టిగా మాట్లాడితే ఖచ్చితంగా అది బీజేపీకి ప్లస్ అవుతుంది. ఆ ఉద్దేశంతో కూడా సడన్ గా సోమవీర్రాజు గారిని పక్కనెట్టి ఈవిడికి కూర్చుండొచ్చు ఆ పదవి. కానీ ఆ లెగసీ ఎక్కడా చూపించలేకపోతున్నారు ఈవిడ.
అట్లాగా దాంతో పెద్ద.